హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 315వ నామం, 4 అక్షరాల నామం రతిరూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం రతిరూపాయైనమః అని చెప్పుకోవాలి. రతిరూప అంటే ఆసక్తికరమైనటువంటి రూపము కలిగినటువంటిది. అందరిలో ఉండేటువంటి ఆసక్తిని వాన్మయంలో రతి అనే పదంతోనూ, పురాణాల్లో రతీదేవి అనే ఒక పాత్రతోనూ సంకేతిస్తారు. ఆసక్తి ఉన్నవారికి ఆసక్తి తీరుతున్నప్పుడు ఆనందం కలుగుతుంది. ఆ మన్మధుడితో సంకేతిస్తారు. అందుకే ఈ ఆసక్తి అనే రతీదేవికి మాత్రమే ఆనందానుభవం అనేటువంటి మన్మధుడు గోచరవుతాడు. మిగిలిన వారెవరికీ కూడా గోచరం కాడు అని పురాణ కథలో చెప్పడం ఇదే. మొత్తం ప్రపంచంలోని ఆనందానికి సంబంధించినటువంటి ఆసక్తికి ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం రతి రూపం అవుతుంది. మొత్తం ప్రపంచమంతా కూడా ఆనంద స్వరూపమే. ఈ స్థాయికి ఎదిగిన సాధకుడికి స్ఫురించే అమ్మవారి బిరుదునామం రతిరూప అని చెప్పుకోవచ్చు. మొత్తం సృష్టిలోని ఆనందానికి, సౌభాగ్యానికి, అనుభవానికి రూపం ఈ రతిరూపం. ప్రాథమికంగా భక్తి ప్రతి అదే దైవం అనురక్తిగా మారినప్పుడు దివ్యరతి అవుతుంది. ఆసక్తి కుతూహలం మనిషికి కలిగేటువంటి చైతన్యానికి చిహ్నం. ఆసక్తి అనేది వ్యక్తిగతమైతే ఆ కలిగినటువంటి వ్యక్తి మాత్రమే పరిమితం. అదే జగత్పాలన చేసేటువంటి పరాశక్తికి కలిగితే అందరిలోనూ ఆసక్తి ఆవిడ రూపమే. ఇది సమిష్టి ఆసక్తి. అదే జీవులలో బిందు రూపంగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. అది లేనినాడు సృష్టి మొత్తం జడమయమైపోతుంది. ఆసక్తే మనిషిని ముందుకు నడిపించేటువంటి ఇంధనం. సాధకుడికి ఒకదాని మీద ఆసక్తి ఉంటే ఏదో తెలుసుకోవాలి, చెయ్యాలి అనిపించడం అనేది నిత్యం. ప్రత్యేకమైనది కొన్ని ఆసక్తి లేకున్నా బాధ్యతతో చేస్తూ ఉంటారు. ఆసక్తిగా చేసేటువంటి పనుల్లో శ్రమ అనిపించదు. అదే మన మనసుకి మటుకు మాత్రమే తెలుస్తుంది. అందుకే రతీదేవికి మాత్రమే మన్మధుడు కనిపిస్తాడు. మనలో ప్రతి క్షణం కలిగేటువంటి ఆసక్తి రతిరూపంగా ఉన్నటువంటి చైతన్యం అమ్మవారిగా గుర్తించాలి. ఆశ లేని వాళ్ళకి అనుభూతి అన్నది ఉండదు. ఉదాహరణకి ఒక ప్రదేశంలో అందమైన దృశ్యాన్ని కొందరు చూసి ఆనందిస్తారు. ఎవరో ఒకళ్ళు ఆ అందం మొత్తాన్ని కవిత్వం రూపంలో వర్ణిస్తారు. మరికొందరు దాన్ని చిత్రంగా గీస్తారు. మరికొందరు పరిసరాలను ఆనందిస్తూ వాళ్ళల్లో వాళ్ళే మమేకమైపోయి మరిచిపోతూ ఉంటారు.
ఒక ప్రాంతాన్ని, అక్కడ అందాన్ని ఎన్ని విధాలుగా వాళ్ళు స్పందిస్తూ ఉంటారు. కానీ అక్కడ ఉన్నది ఒక్కటే, వ్యక్తులలో వారి ఆలోచన విధానాల్లో మార్పు ఉంటుంది. దాన్నే ఆసక్తి అంటారు. ఆనందాసక్తికి రూపమైనటువంటిది అనేది ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఈ నామజపం చేయడం వల్ల పనిలో ఆసక్తి కలుగుతుంది, ఎప్పుడూ మనసు ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఆసక్తిని భగవంతుడిని చేరుకోవాలి అనే ఉద్దేశంతో చేస్తే ధ్యానంలో సాధనలో ఏకాగ్రత కుదురుతుంది, ఉపాసన సిద్ధిస్తుంది. దానిపైన ఆసక్తి లేకుండా పనులు చేస్తూ నిరాశతో ఉన్నవాళ్ళు ఈ నామాన్ని నిత్యం ధ్యానం చేస్తే మీ ఆలోచనలు పరిసరాలు మీకు ఆసక్తిగా మారతాయి. ఈ తృప్తి ఉంటే మనిషి ఆనందంగా జీవిస్తాడు. ఓం ఐం హ్రీం శ్రీం రతిరూపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.